నో దాగుడు మూతల్స్, నో మొహమాటమ్స్. ఉన్నదున్నట్లు చెప్పేసి చేతులు కడుక్కోవడమే ఆయన నైజం. అదే ఆయన ఇజం. పేరు are Narayanamurthy. Senior నటుడు, నిర్మాత, దర్శకుడు కూడా. ఎర్ర సినిమాల స్పెషలిస్ట్ గా టాలీవుడ్ లో పేరు. ఇప్పుడు మూసుకుపోయిందనుకున్న థియేటర్ల మూసివేత టాపిక్ ని కొత్త మలుపు తిప్పేశారు. మళ్లీ చర్చిద్దాంరా అంటూ సరికొత్త లాజికలతో ఇండస్ట్రీ డిబేట్లకు బటన్ నొక్కేశారు.
వీరమల్లు టార్గెట్ గా ఎర్రోడి కమెంట్లు. థియేటర్ల ఎపిసోడ్ మళ్లీ చెలరేగిందా? పర్సంటేజ్ విధానం పక్కకెళ్లిపోయిందా? సినిమా హాళ్ల మూసివేతలో కొత్త ట్విస్ట్. అంతా ఆయనే చేశారు అంటూ A P deputy C M Pawan Kalyan తీరును సుతిమెత్తగా విమర్శించారు కామ్రేడ్ are Narayanamurthy. Telugu రాష్ట్రాల్లో థియేటర్స్ బంద్ ఇష్యూను కొత్త మలుపు తిప్పేశారు. ఇరవై ఏళ్లుగా నలుగుతున్న పర్సంటేజ్ సమస్యను పవన్ కళ్యాణ్ సినిమా పేరుతో డైవర్ట్ చేశారనేది ఆయన అభిప్రాయం. బంద్ చేయాలంటే మూడు వారాల ముందు నోటీసులు ఇవ్వాలనే షరతును గుర్తు చేశారు. బంద్ గురించి మాట్లాడకుండా ఇండస్ట్రీలో సమస్యల గురించి చర్చలకు ఆహ్వానించి ఉంటే పవన్ స్థాయి ఇంకా పెరిగేదని చురికేశారు కూడా.
హరిహరి వీరమల్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ ఫస్ట్ నుంచి బంద్ ప్రకటిస్తున్నారు, పర్సంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం. It's a trash. అది ఉట్టిది, అది అది కరెక్ట్ కాదు. అందులో కుట్ర ఉంది, ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి రావడం అనేది, స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారు మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదు.
సింగిల్ స్క్రీన్స్ చిన్న నిర్మాతల మనుగడ కొనసాగాలంటే పర్సంటేజ్ సిస్టమ్ ఒకటే మార్గమని, మల్టీప్లెక్స్లలో ఉన్న పర్సంటేజ్ సిస్టమ్ను సింగిల్ స్క్రీన్స్ కు కూడా అప్లై చేస్తే సమస్యలు తీరిపోతాయని సూచించారు.
సినిమా సినిమా హాల్ ఓ దేవాలయం, ఆ దేవాలయాలు బాగుండాలి. ఇవాళ ఎన్ని దేవాలయాలు కళ్యాణ మండపాలు అయిపోతున్నాయి, ఎన్ని దేవాలయాలు మూసిపడిపోతున్నాయి, because this system. కాబట్టి ఈ దశలో పవన్ కళ్యాణ్ గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పర్సంటేజ్ సిస్టమ్ ఉంచండి సార్, దాన్ని ఫుల్ఫిల్ చేయించండి సార్. అది ఎలా చేస్తే బాగుంటుందో ఆలోచించి దానికోసం మీటింగ్ పెట్టి సక్సెస్ చేయించండి సార్. ఇంప్లిమెంట్ చేసి సగటు నిర్మాతను బ్రతికించండి, అప్పుడే మా సినిమా చూస్తారు జనం.
హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ ను అడ్డుకోవడానికే కుట్ర పన్నారని సినిమాటోగ్రఫీ మంత్రి కామెంట్ చేయడం, రిటర్న్ గిఫ్ట్ స్వీకరించామంటూ ఏపీ డిప్యూటీ సీఎం పేషి నుంచి స్ట్రాంగ్ రియాక్షన్ రావడం, ఇదంతా ఏప్రిల్ పంతొమ్మిదిన తూర్పు గోదావరి జిల్లాలో మీటింగ్ పెట్టి అత్తి సత్యనారాయణ అనే డిస్ట్రిబ్యూటర్ చేసిన నిర్వాకమే అంటూ దిల్ రాజు చెప్పడం, ఆ వెంటనే సత్యనారాయణపై జనసేన నుంచి సస్పెన్షన్ వేటు పడడం, తన పేరు చెప్పి రచ్చకీడ్చాడంటూ దిల్ రాజును టార్గెట్ చేయడం, ఇలా రోజుకో మలుపు తిరుగుతూ హాట్ టాపిక్ గా మారింది ఏపీలో థియేటర్ ఇష్యూ. ఇప్పుడు నారాయణమూర్తి ఇచ్చిన తాజా ట్విస్ట్ పొలిటికల్ ఇంట్రెస్టుల్ని కూడా రాబట్టుకుంది.
ఆ రోజు ఈ are Narayanamurthy గారు ఏమయ్యారని అడుగుతున్నా.
చిరంజీవి గారిని ఆ మీటింగ్లో అవమానపరిచినప్పుడు మళ్ళీ ఈ పెద్ద మనుషులు మీ సమక్షంలో మీ సమక్షంలో ఈ హీరోలందరినీ, అగ్ర హీరోలందరినీ, రాజమౌళి గారిని అందరినీ అవమానపరిచినప్పుడు, హాఫ్ కిలోమీటర్ మనం నడిపించి భోజనం పెట్టకుండా బయటకు పంపించినప్పుడు, చిన్న సినిమా నిర్మాతలకు ఐదో షో ఇప్పించలేనప్పుడు, చిన్న సినిమా నిర్మాతకి అసలు కిందన ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ ఇప్పించలేనప్పుడు, గాంధీ గారి టికెట్ అని మీరు చెప్పిన మాట ఆ గాంధీ గారి టికెట్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇప్పించినప్పుడు, మీరు కేసీఆర్ గారి టైంలో ఇప్పించినప్పుడు, ఆ రోజు ఆర్ నారాయణమూర్తి గారు మీరు వాళ్ళందరికీ దగ్గరగా ఉన్నారు, అతి దగ్గర.
ఏప్రిల్ పంతొమ్మిదిన రాజమండ్రిలో జరిగిన మీటింగ్ కు సంబంధించి ఏప్రిల్ ఇరవై ఆరున హైదరాబాద్ లో గిల్డ్ మీటింగ్ జరిగింది. అప్పుడు చర్చించిన అంశాలకు సంబంధించి మినిట్స్ కూడా బయటకు వచ్చాయి. అప్పటికి Pawan Kalyan Harihara Veeramallu cinema release date announce కాలేదు. తర్వాత ఈ ఎపిసోడ్ ముదిరి పవన్ సినిమా వచ్చే సమయానికి థియేటర్స్ బంద్ చేస్తున్నారనే అంశం తెరపైకి వచ్చింది. పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేవంటూ సీనియర్ నిర్మాతలు సర్టిఫై చేశారు కూడా. ఈ క్రమంలోనే మే ముప్పైన వైజాగ్ లో ఫిల్మ్ ఛాంబర్ మీటింగ్ జరిగింది. ప్రతి సెక్టార్ నుంచి ముగ్గురు చొప్పున తొమ్మిది సెక్టార్లలో ఇరవై ఏడు మందితో కమిటీ వేశారు. ఏప్రిల్ పంతొమ్మిది నుంచి ఇవాటి వరకు అంటే దాదాపు నెలన్నరగా సాగుతున్న ఈ యుద్ధం చివరికి కమిటీ ఏర్పాటుతో తాత్కాలికంగా సద్దుమణిగింది అనుకున్నారు. కానీ ఆర్ నారాయణమూర్తి వ్యాఖ్యలతో మళ్లీ మంట రాజుకుంది. కమెంట్లు, కౌంటర్లతో టాలీవుడ్ వేడెక్కుతుంది.